వచ్చారు వచ్చేసారు. అది కాదు కాదు. ఓహో, అత్తయ్యలు కూడా వచ్చారు. సో ఇవన్నీ మా ఆటోలు అనమాట. సో ఫ్యామిలీ అందరు ఇలాగ ఒకరు బండి ఒకరు auto. Nice to meet you. నడు. ఫ్లాష్ ఆన్ అయిపోయా. ఫ్లాష్ సరే, నన్ను వదిలేసి మీరందరూ వెనక్కి ఉండవద్దు. నేను ఒక్కరిదే వచ్చాను, నేను అందరూ వెనక్కి వచ్చాను. ముసలంతా పంపించి. Hi hello friends, welcome back to my channel Manicharan Vlogs. So ఈరోజు అయితే మాది Family Party అనమాట. సో చూసారు కదా, అందరం కూడా ఇలా వచ్చాం. సో ప్రజెంట్ అయితే నేనైతే విజయవాడలో ఉన్నాను. మేమైతే నిన్నే వచ్చాము. ఇంక ఈరోజు ఫంక్షన్ ఇంకా తర్వాత అయితే ఇంకా రేపు వెళ్ళాలన్నమాట. సో ఈరోజు మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాం ఏంటి అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి, ఓకేనా? పడుకుందా చైతు? This is jail restaurant. So ఇది అనమాట, మమ్మల్ని జైల్లో పెట్టేశారు ఫ్రెండ్స్.
అంటే జైల్లో కూడా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ పెడతారని చెప్పడం కోసం.
మామయ్య సే హాయ్. రమ్య.
రాజు హాయ్ అని చెప్పు.
సో మా చిన్నదినైతే అమెరికా వెళ్ళిపోతుంది అనమాట. వదినైతే వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి 1 year వరకు ఇంకా రాదు. అందుకని చెప్పి ఇంకా అందరం కూడా అంటే ఫ్యామిలీ అందరిని కూడా ఇలా ఇన్వైట్ చేసింది. అంటే అందరూ కూడా ఉండేది విజయవాడలోనే, మేము మాత్రమే ఉండేది వైజాగ్లో, ధర్నియాలు మేము. కాబట్టి ఇంకా అక్కడి నుంచి అయితే మేము వదిన కోసం వచ్చామన్నమాట. సో వదిన అయితే December 25th అయితే బయలుదేరుతుంది. సో ప్లేస్ అయితే అందరికీ ఒక దగ్గర అయితే సెట్ అవ్వలేదు, అంటే 8 మెంబర్స్కి మాత్రమే సరిపోతుంది. కాబట్టి లేడీస్ ఒకవైపు జెంట్స్ ఒకవైపు అన్నట్టు మేము అందరం కూడా సపరేట్ అయిపోయాం. ఏదో మెనూ చెక్ చేస్తుంది అనమాట, చీకట్లో కనిపించట్లేదని లైటింగ్ ఆన్ చేశాను. ఇక ఈ ఇద్దరు మేడమ్స్ అయితే ఆర్డర్ ఇస్తున్నారు ఇక్కడ.
ఓకే, ఇదేంటమ్మా తీస్తున్నా.
నేను తర్వాత దానికంటే వాయిస్ ఇచ్చుకుంటాను.
కూర్చోండి, ఆగు,
ఇలా తక్కువ గొడవ తీయండి, అందరిని కూడా
చూడు ఒకసారి
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్.
ప్యాకప్ అంటుంది లాస్ట్.
ఎలా ఉంది బాబాయ్?
యమ్మీ.
Chicken lollipop. Chicken lollipop.
కానీ సో ఫస్ట్ అయితే స్టార్టర్స్ ఆర్డర్ చేసామన్నమాట. అందరూ కూడా మంచి ఆకలితో ఉన్నారు, ఎందుకంటే అప్పటికే టైం 2:30 అయిపోతుంది. సో ఫస్ట్ అయితే లాలీపాప్స్ వచ్చాయి. అవి అయితే ప్లేట్కి ఒక 4 వచ్చాయన్నమాట. సో 2 ప్లేట్స్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే లాలీపాప్స్తో స్టార్ట్ చేసాం. ఇదేంటి, ఇది ఫ్రైయేనా?
ఇది ఫ్రై.
కూడా ప్లేట్ అంతా రమ్యదే, ఇప్పుడు ఒక్కదే తినేస్తుంది అనమాట. సో మీది జ్యూసీ మండియా?
జ్యూసీ.
ప్లేట్ కనిపించట్లేదు.
ఇంకోటి వస్తుంది ఫ్రై.
అక్క, మా అత్తయ్య ఫస్ట్ క్యారెట్తో స్టార్ట్ చేశారు. బాగుంది అత్తయ్య? సో మేమైతే మీడియం మండి అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. అంటే ఇద్దరికి ఒక ప్లేట్ అన్నట్టు. బట్ క్వాంటిటీ అయితే చాలా తక్కువ వచ్చింది అనమాట. అంటే మాకైతే సరిపోయింది, అంటే హెవీగా తినే వాళ్ళకైతే సరిపోదన్నమాట. అంటే ప్లేట్లో చాలా పల్చగా రైస్ అయితే వేసి ఇచ్చారు. బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. కాస్ట్ పరంగా అయితే మాత్రం చాలా ఎక్కువ నాకు తెలిసి, ఎందుకంటే ఆ ప్లేట్ ఒకటి 600 అంట. సో అంత క్వాంటిటీ రైస్ అయితే మాత్రం లేదు. సో టూ మచ్ కాస్ట్ అనమాట. సో ఇటువైపు అయితే ఇంకా చూసారు కదా, మా మామయ్య అండ్ అమ్మ అయితే వెజ్, మిగతా అందరూ కూడా నాన్ వెజ్. మా బావదైతే మటన్ బిర్యానీ. అలా ఎవరికి కావాల్సింది వాళ్ళైతే ఆర్డర్ చేసుకుంటారు అనమాట. మటన్ కావాలంటే మటన్, చికెన్ కావాలంటే చికెన్ అన్నట్టు. రమ్య నువ్వు తీసుకో, దిష్టి తీసుకో. అందరి దిష్టి పోయిందిలే.
తిన్నావు కదా దిష్టి.
దిష్టా? ఖాళీ ప్లేట్లు చూపించు.
4 ప్లేట్స్ ఖాళీ.
ఖాళీ ప్లేట్లు చూపించే.
చూసారా మేము తిన్న దుమ్ములు.
తీసి ప్యాక్ చేయాలి, తీసుకురావాలా?
ఇదిగోండి, ఇదే తిన్నది ప్లేట్.
ఓ బిర్యానీ మొత్తం తినేసిన తర్వాత మా ఖాళీ ప్లేట్లు అనమాట ఇవి. మంజమ్మ దా. మంజు తల్లి అయితే భోజనం అయిపోయింది. సో ఇంకా తినడం అయితే అయిపోయింది అనమాట. సో వదిన అయితే ఇప్పుడు బిల్ పే చేయడానికి అయితే వెళ్తుంది. సో బిల్ అయితే చాలా ఎక్కువైంది అనమాట. సో అది ఎంత కాస్ట్ అనేది చెప్పను, కానీ బిల్లు మాత్రం గట్టిగానే అయింది. తినడం అయితే అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ అయితే మూవీకి అయితే వెళ్దాం అనుకుంటున్నా. సో టైం అయితే సెట్ అవుతుందో లేదో చూడాలి. సో టైం ఇక్కడే 3:30 అయిపోతుంది అనమాట. సో 4 కంట షో వచ్చేసాం.
తినేసి అలా రిలాక్స్ అవుతున్నారు అనమాట అందరూ కూడా. సో లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఉన్నాం. సో నేను మిస్ అవుతున్నాను అని చెప్పి నేను కూడా ముందుకు వస్తాను అనమాట. సో ఇప్పుడైతే లంచ్ చేయడం అయితే అయిపోయింది. టైం 3:30 అవుతున్నా కూడా క్రౌడ్ అయితే చాలా ఎక్కువ చూపిస్తాను చూడండి. సో చూసారు కదా జనాలు అయితే, సో జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తున్నాను. ఓ తొల్లి మా భోజన తొల్లి భోజనంలో చూడు.
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ వచ్చాం ఫ్రెండ్స్, సినిమాకి వచ్చాం ఫ్రెండ్స్.
టికెట్లు తీసుకున్నాక నేను బయట డ్రింక్ కోసం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, అది కూడా చెప్పు.
చెప్పు. వద్దు.
చూసారా మా రమ్య నెయిల్ పాలిష్లు అన్నీ పెట్టించుకుంది, కలర్స్ అన్నీ చెకింగ్ అయిపోయిన తర్వాత బిల్ వేసిన తర్వాత వద్దని వచ్చింది. అది అలా చూస్తారు తెలుసా, మీకు వద్దా మేడం?
నేను బిల్లు ఏమని చెప్పలేదు, వాళ్ళు ఆఫర్ మేడం అంది. అయితే ఒకసారి చెక్ చేయండి ఆఫర్ ఉంది.
కదా నైకా మేడం మాకు ఆఫర్ ఉంది, నైకా ఆఫర్ ఉంది. అత్తయ్య ఏమో కలర్స్ నచ్చలేదండి, మా దగ్గర కలర్స్ ఉన్నాయంటే అమ్మ బాగా చెప్తున్నా అలా అయిందనమాట. సో మా రమ్యను మా దర్రి అలా చేశారు, నెయిల్ పాలిష్ కలర్స్ అన్నీ వేయించేసుకున్నారు, వేయించుకొని వద్దని చెప్పి వచ్చారనమాట.
నేను వేయించుకోలేదు ఫ్రెండ్స్, అదే వేయించుకుంది.
సో ప్రజెంట్ అయితే ఇలా ట్రెండ్ సెట్లో ఉన్నాం
ఏం లేదు, చెప్తాను. సీక్రెట్.
అది. సో అందరం కూడా ఇలా ఎక్కడైతే వెయిట్ చేస్తున్నాం మూవీకి వెళ్ళటానికి. వచ్చేసాం పైకి. ఇక బన్నీగాడు వెళ్ళిపోతున్నాడు హ్యాట్ ఊపుకొని, ప్రసాద్ అని వెనక్కి వస్తూ ఉన్నాడు, అలాగే రమ్య నేను కూడా ముందు వచ్చేసి.
హాయ్ ఫ్రెండ్స్, మేము మూవీకి వచ్చాం ఫ్రెండ్స్.
ఏ మూవీ ఫ్రెండ్స్?
అదేం సినిమా చెప్పు.
ఏం సినిమా చెప్పు. సో ఇంకా పైకి అయితే వచ్చేసామన్నమాట. ఇదిగోండి ప్రసాద్ అని అయితే వెనక్కి నడుచుకుంటూ వస్తున్నాడు. సో ముందుకైతే వెళ్ళిపోయి మళ్ళీ లిఫ్ట్ ఎక్కి అయితే వచ్చేసా. ఈ దరిగడు ఎప్పుడు వెనక్కే ఉంటాడు. ఏంటమ్మా మరి నడండి, అన్నయ్య అలాగే తిడుతున్నాడు.
మూవీ స్టార్ట్ అయిపోయిందంట, అటు సైడ్ వెళ్ళాలంట.
ఇప్పుడు చెప్పిందుకు మనం ఏం సినిమాకి వచ్చాం?
హాయ్ నాన్న.
హాయ్ అమ్మా, ఎప్పుడు మళ్ళీ అవ్వో అందరూ హాయ్ చెప్పుకొని వచ్చేస్తున్నారు. సో మా బ్యాచ్ అంతా అయిపోయింది, ఇంక ముందుకైతే వచ్చేసాం. ఇంక స్టార్ట్ అయిపోయింది స్క్రీన్ 5 అనమాట. సో ఇప్పుడైతే ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. Show is running. So movie అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను నెక్స్ట్ మూవీ ఎలా ఉంది ఏంటి అనేది అయితే బయటకు వచ్చిన తర్వాత అయితే మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూస్తున్నాను. సినిమా అయిపోయింది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. చాలా ఏడుస్తుంది నేనైతే, ఏడుపు వచ్చింది. ఇదిగోండి మా అత్తయ్య. అత్తయ్య సినిమా ఎలా ఉంది? చాలా చాలా నచ్చింది. నిజమే, కానీ నిజంగా ఏడ్చేసాం అనమాట. సినిమా అయితే అంత బాగుంది, చాలా బాగా సూపర్. హాయ్ నాన్న.
ఇంకా మూవీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే అందరం కూడా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము.
సో చాలా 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 బాగుంది, అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. నేనైతే ఏడ్చేసాను సినిమా చూసి. సో ఇంకా మిగతా అందరూ కూడా అక్కడైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు. నేనైతే ఇంక బయటికి వెళ్ళిపోతున్నా. సో నువ్వు ఏడుస్తావా? సో అలా బెలూన్స్లో అయితే పిల్లలు అలా ఆడుకుంటున్నారు అనమాట. సో మా నాన్న అయితే ఎక్కుతానంటున్నాడు, బట్ భయపడతావు నాన్న, ఏడుస్తా అంటే వినట్లేదు కదా నాన్న, చూస్తున్నాడు. నాన్న నచ్చిందా నీకు? బాగుందా నాన్న? నువ్వు సినిమా చూసావా? ఎలా ఉంది? బాగుంది. మా బుజ్జిగడికి ఏమర్థమైపోయిందో, బాగుందంట సినిమా. సో నచ్చింది.
ఇంకా బయటకైతే వచ్చేసాము. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఫుల్ లైటింగ్స్, షాపింగ్ మాల్ అంతా కూడా.
బాల్ ఎక్కుతావా? మా లోపల భయం వేస్తుంది.
సో గైస్ ఫైనల్లీ ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసి హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటే, నచ్చితే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye.